అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్. జీతంతో పాటుగా ఇతర అలవెన్స్లన్నీ కూడా పెంపుపై కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ వస్తున్న వాటి అన్నిటికీ కూడా తెరదించుతూ కొద్ది రోజుల క్రిందట కేంద్ర ప్రభుత్వం ఎయిత్ పే కమిషన్కి పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. తాజాగా ఎయిత్ పే కమిషన్కి సంబంధించి గెజిట్ నోటిఫికేషన్ కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగిందండి. ఇక ఎయిత్ పే కమిషన్ని ప్రధాని మోదీ నేతృత్వంలో ప్రభుత్వం నోటిఫై కూడా చేసింది. జస్టిస్ రంజన్ దేశాయ్ నేతృత్వంలో ముగ్గురు సభ్యుల ప్యానెల్ ఏర్పాటు చేసింది. సో ఇందుకు సంబంధించి కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ నవంబర్ మూడవ తేదీన గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఇక ఎయిత్ పే కమిషన్ నిబంధనల విధానంపై కూడా క్లారిటీ ఇచ్చింది. ఇక ఆర్థిక శాఖ నోటిఫికేషన్లోని టర్మ్ అండ్ కండిషన్స్ ప్రకారంగా పే కమిషన్ ఈసారి కేవలం ఉద్యోగుల వేతనాలు, పెన్షన్ల సవరణకే పరిమితం కాదు, ఉద్యోగులకు అందే ఇతర అలవెన్సులు సమీక్షించనుంది. అలవెన్సులు, బోనస్, గ్రాట్యుటీ, పనితీరు ఆధారిత ప్రోత్సాహకాల వంటి మానిటరీ బెనిఫిట్స్ను సమీక్షించి నివేదిక సమర్పించనుంది. గతంలో పే కమిషన్ల మాదిరిగానే జీతాల్లో సంస్కరణలు, ఇతర ప్రయోజనాల్లో మార్పులను సిఫార్సు చేసింది. దీంతో ఈసారి ఉద్యోగులకు జీతాలు పెరగడంతో పాటుగా ఇతర భత్యాలు సైతం పెరగనున్నాయని తెలుస్తుంది. అంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి ముఖ్యంగా తలరాత అయితే మారనుంది. ఎయిత్ పే కమిషన్తో లబ్ధి పొందే ఉద్యోగులకు సంబంధించి ఆర్థిక శాఖ నోటిఫికేషన్ ప్రకారంగా ఎయిత్ పే కమిషన్ అమల్లోకి రావడం ద్వారా శాలరీలు, బెనిఫిట్స్తో చాలా మార్పులు అయితే వస్తాయి. అయితే అవి కొన్ని కేటగిరీలో ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తాయి. ఈ జాబితాలో కేంద్ర ప్రభుత్వ ఇండస్ట్రియల్, నాన్ ఇండస్ట్రియల్ ఉద్యోగులు, ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు, సాయుధ దళాల ఉద్యోగులు, కేంద్రపాలిత ప్రాంతాల ఉద్యోగులు, ఇండియన్ ఆడిట్ అండ్ అకౌంట్ విభాగం ఉద్యోగులు, ఆర్బీఐ మినహా పార్లమెంట్ ఏర్పాటు చేసిన రెగ్యులేటరీ బాడీల సభ్యులు, సుప్రీంకోర్టు, హైకోర్టు ఉద్యోగుల అధికారులు, కేంద్రపాలిత ప్రాంతాల్లో జ్యుడిషియల్ అధికారులు ఉన్నారు. వీరందరికీ ఎయిత్ పే కమిషన్ వర్తించనుంది. ఇక ఎయిత్ పే కమిషన్ శాలరీలు, అలవెన్స్లకి సంబంధించి ఇతర బెనిఫిట్స్లో కీలక మార్పులకు సిఫార్సు కూడా చేయబోతున్నారు. దీంతో ఉద్యోగులకు ఎక్స్ట్రా బెనిఫిట్స్ అయితే రాబోతున్నాయి. ప్రస్తుతం ఉన్న బోనస్ స్కీమ్స్ని సమీక్షించడం, కొత్త పెర్ఫార్మెన్స్ ఆధారిత ప్రోత్సాహక మోడల్ ప్రతిపాదించే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉద్యోగులకు చాలా అలవెన్స్లు అయితే ఉన్నాయండి. వాటిని సమీక్షించి మార్పులు కూడా సూచించవచ్చు. ఎన్పిఎస్, యూపీఎస్ పరిధిలో డెత్ కమ్ రిటైర్మెంట్ గ్రాట్యుటీని రివ్యూ చేయనుంది. ఇక పెన్షన్ గ్రాట్యుటీ పెంపుకు ప్రతిపాదనలు చేయవచ్చని అంచనాలు ఉన్నాయి. వీటన్నిటిని సమీక్షించి పరిశీలించిన తర్వాత ఎలాంటి మార్పులు చేయాలి, ఎంత జీతం పెంచాలి అనే అంశాలపై పూర్తి నివేదికని పద్దెనిమిది నెలల్లోగా సమర్పించాల్సి ఉంటుంది.